Hi అండి, welcome to Home Entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో మనకి బోల్డ్ అన్ని హెల్త్ బెనిఫిట్స్ చేకూర్చేటటువంటి కాకరకాయ వెల్లుల్లి కారం రెసిపీని మీకు చేసి చూపించబోతున్నానండి. ఈ కాకరకాయ వెల్లుల్లి కారం రెసిపీ వలన చాలా యూజెస్ ఉన్నాయండి. అందులో ఫస్ట్ది, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ బాడీలో షుగర్ ఎక్కువ అవడం వలన కడుపులో చేరేటటువంటి నులు పురుగులను చంపడంలో, బాడీని పొట్టని ప్రేవుల్ని క్లీన్ చేయడంలో ప్రధాన పాత్ర పోషించేటటువంటి కాకరకాయని ఈ యొక్క రెసిపీలో మనం తీసుకుంటున్నాము. సో ఈ కాకరకాయని చేదు ఉన్నా సరే ఈజీగా టేస్టీగా ఎలా తినొచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఆ రెసిపీనేమే కాకరకాయ వెల్లుల్లి కారం. చాలా టేస్ట్గాను ఉంటుంది, అలాగే కాస్త చేదు కూడా ఉంటుందండి. మనకి టేస్టీగా ఉండటానికి చాలా చాలా రెసిపీస్ ప్రిపేర్ చేసుకుంటాం, కానీ హెల్త్ గురించి చేసుకునే రెసిపీస్ మాత్రం కొన్నే ఉంటాయి. అలాంటి వాటిల్లో మస్ట్గా చెప్పుకునే రెసిపీ ఈ కాకరకాయ వెల్లుల్లి కారం రెసిపీ. చాలామంది కాకరకాయ చేదు లేకుండా ఎలా చేసుకోవాలో చాలామంది చెప్తారండి. కానీ కాకరకాయ అలా చేదుతో తీసుకోవడం వల్లనే కడుపులో ఉన్నటువంటి నులుపురుగులు చావడం అనేది జరుగుతుందండి. సెకండ్ వన్, షుగర్ పేషెంట్స్ ఎవరు ఇప్పుడున్న దాంట్లో sugar patients forty percent above ఉంటున్నారు. సో షుగర్ పేషెంట్స్కి డాక్టర్స్ సైతం సిఫార్సు చేసే ఫుడ్స్లో ఈ కాకరకాయ అనేది ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. సో వాళ్ళు కనీసం వీక్లో త్రీ టైమ్స్ అయినా తీసుకోవాలి అంటున్నారు షుగర్ పేషెంట్స్. అలాంటప్పుడు డైలీ పులుసులాగే కాకుండా ఇలా కాకరకాయ వెల్లుల్లి కారం రెసిపీ అనేది మనం చేసుకున్నప్పుడు ఈ కాకరకాయ వెల్లుల్లి కారంలో చేదనేది ఉంటుంది, కానీ కాకరకాయని వెల్లుల్లి కారం కాంబినేషన్లో తీసుకోవడం వలన ఆ చేదనేది నోటికి తెలియకుండా టేస్ట్ని ఎంజాయ్ చేస్తూ ముద్ద మీద ముద్ద తినేలాగా ఈ కాకరకాయ వెల్లుల్లి కారం రెసిపీ అనేది ఉండబోతుందండి. సో అలాంటి మంచి రెసిపీని చూసే ముందు ఒక్కసారి వీడియోని లైక్ చేసుకోండి, మన ఈ Home Entertainment for Health channel subscribe చేసుకోండి. ఫస్ట్ ఈ కాకరకాయ పీసులను కట్ చేసుకోవడానికి ఆనియన్స్ మాదిరిగా చిన్న చిన్న పీసెస్ కింద అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే కాస్త కంటికి బాగుండేలాగా ఈ రకంగా సర్కిల్స్లో అయినా కట్ చేసుకోవచ్చు. సో ఈ గుజ్జునైతే తీసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. గుజ్జు వలన కొంచెం చే చేదు అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఈ చే గుజ్జుని తీసుకుని పక్కన పెట్టేసుకుని చక్కగా సర్కిల్స్గా ఉండి కాకరకాయలను అయితే శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ చేదుని కాస్త ఉంటుంది అంటున్నాం కదా, మొత్తంగా చేదు ఉండదండి. ఆ కాస్త చేదుని తగ్గించడం కోసం అని చెప్పి ఈ కాకరకాయ పీసుల్ని మజ్జిగలో బాయిల్ చేసుకుంటాము. మీరు అనుకోవచ్చు మజ్జిగని బాయిల్ చేయడం వలన విరిగిపోతుంది కదా అని, అలాంటి ఏం ఉండదండి. మజ్జిగలో చక్కగా బాయిల్ అవుతాయి ఈ కాకరకాయ పీసులన్నీ. పైగా అలా చేయడం వలన కాకరకాయ చేదు అనేది మొత్తానికి పోకుండా కొంచెం చేదు అయితే ఉంటుంది. అలా చేదుగా ఉన్నటువంటి కాకరకాయని చక్కగా వెల్లుల్లి కారం పెట్టి తింటే నోట్లోకి నీళ్ళు వచ్చి బాడీ మొత్తం క్లీన్ అయిపోద్దండి. చాలా టేస్ట్గా ఉంటుంది.
Sugar పేషెంట్స్కి the best recipe కింద ఈ కాకరకాయ వెల్లుల్లి కారం అనేది చెప్పొచ్చు. సో ఫస్ట్ అయితే బాగా చిక్కగా ఉన్న పెరుగుని తీసుకుని ఈ రకంగా బటర్ మిల్క్ లాగా బాగా చిలుక్కుని ఇందులో రౌండ్గా కట్ చేసుకుని వాష్ చేసుకుని పెట్టుకున్నటువంటి కాకరకాయ పీసులను వేసుకుని బాయిల్ చేసుకోవాలి. ఇక్కడ ఒక త్రీ మినిట్స్ బాయిల్ అయితే సరిపోతుంది. చెక్ చేసుకోవాలి అంటే కాకరకాయ బాయిల్ అయ్యేటప్పుడు ఇలా మనం చేత్తో నొక్కు చూస్తే కాస్త కాకరకాయ మెత్తబడినట్టు ఉంటుంది. అప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ కాకరకాయ ఉడికేలోగా వేడే బా గ్యాస్ మీద వెడల్పుగా ఉండేటటువంటి బాండి పెట్టుకొని పీనట్స్ని, వేరుశెనగ గుడ్లని గ్యాస్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టి రోస్ట్ చేసుకోవాలి. అవి రోస్ట్ అయిపోయిన తర్వాత నువ్వులు, ఈ నువ్వులు మన ఎముకల్ని దృఢంగా చేస్తుంది. ఈ కాకరకాయ వెల్లుల్లి కారం రెసిపీకి మరింత టేస్ట్ని ఇస్తుంది. ఈ నువ్వులు సగం వేగిన తర్వాత ఫ్లేవర్ కోసం, టేస్ట్ కోసం షాజీరా తీసుకోవాలి. షాజీరా కనుక అవైలబుల్గా లేకపోతే జీలకర్ర తీసుకున్నా పర్వాలేదండి. షాజీరా అలాగే ఒక హాఫ్ వెల్లుల్లిపాయను వేసుకోండి. ఫుల్ వెల్లుల్లిపాయ అవసరం లేదండి. మనం తీసుకుంటుంది ఒక్క కాకరకాయ కనుక ఒక్క కాకరకాయకి హాఫ్ వెల్లుల్లిపాయ సరిపోతుంది. వెల్లుల్లికాయని ఈ రకంగా చిట్లిచి వేసుకుని మిగిలింది నువ్వు నువ్వుపప్పు, షాజీరా, వెల్లుల్లిపాయలను వేయించుకోవాలండి. ఈ నువ్వుపప్పు సగం వేగిన తర్వాత మాత్రమే వెల్లుల్లిపాయలు వేయాలి. సో అవన్నీ కంప్లీట్గా చల్లారాలి. ఈలోగా మనకి చక్కగా కాకరకాయ పీసులు అనేది ఈ పెరుగులో ఉడికిపోతాయండి. ఇక్కడ పెరుగులో ఉడికేటప్పుడు ఒక ఫ్లేవర్ వస్తుందండి. ఆ ఫ్లేవర్ చూసినప్పుడు తినబుద్ధి కాదు, కానీ ఆ ఫ్లేవరు అనేది అలాగే ఉండిపోదండి. పెరుగులో మజ్జిగలో బాయిల్ అయినప్పుడు మాత్రమే ఆ ఫ్లేవర్ అనేది వస్తుంది. సో ఇక్కడ మనం ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నటువంటి వేరుశెనగ గుడ్లని, నువ్వుల్ని, వెల్లుల్లిపాయల్ని ఇవన్నీ కూడా బాగా చల్లారాలి. అలా బాగా చల్లారితేనే పౌడర్ పౌడర్ లాగా అనేది వస్తుందండి. లేకపోతే ముద్దలాగా వచ్చేస్తుందండి. వేడిగా ఉన్న వేడిగా ఉన్నది మిక్సీ పడితే ముద్దలా వచ్చేస్తుంది. సో చూసారు కదా, ఈ రకంగా కచ్చాబచ్చాగా బరకగా ఉంటే తినడానికి చాలా టేస్ట్గా ఉంటుందండి కాకరకాయ వెల్లుల్లి కారం అనేది. అడుగు దలసరిగా ఉండేటటువంటి బాండీ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పడుతుందండి. ఎందుకు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నామంటే మనం వీటిని పెరుగులో ఉడికించుకున్నాం కనుక సో అడుగు అంటకుండా ఉండడం కోసం ఈ రకంగా ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. వీటిని ఒక త్రీ మినిట్స్ పాటు మగ్గించుకోవాలండి, కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు. ఎందుకంటే ఈ కాకరకాయ వెల్లుల్లి కారం రెసిపీ అనేది మనం లాంగ్ జర్నీస్ చేసినప్పుడు కూడా పట్టుకుని వెళ్ళొచ్చు. ఎందుకంటే ఇది కనీసం వన్ వీక్ వరకు కూడా పాడవకుండా ఉంటుందండి. ఎందుకంటే ఇది మజ్జిగలో ఉడకపెట్టుకున్నాము, అలాగే ఆయిల్లో కూడా ఫ్రై చేసుకుంటున్నాం. ఇలా ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడే సరిపడినంత పసుపు, సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్ ఇంకా కావాల్సిన వాళ్ళు కారం కూడా వేసుకోండి. పిల్లలు తినేటట్లయితే కారం వేసుకోకండి.
ఇలా త్రీ మినిట్స్ నుంచి ఫోర్ మినిట్స్ మగ్గిన తర్వాత మనం ఏదైతే చక్కగా టేస్ట్ కోసం ఫ్రై గ్రైండ్ చేసి పెట్టుకున్నామో వెల్లుల్లిపాయలు, అలాగే నువ్వుపప్పు, వేరుశెనగ గుడ్లు, షాజీరా ఇవన్నీ ఫ్రై చేసుకుని చల్లారి పెట్టుకుని మిక్సీ వేసుకున్నటువంటి ఈ పౌడర్ వలన ఈ కాకరకాయ వెల్లుల్లి కారం రెసిపీ అనేది చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. మొత్తం పౌడర్ అంతా వేసేసుకోవాలి. ఈ కాకరకాయని ఫ్రై చేసుకునేటప్పుడు కాకరకాయ ఒక్క చుక్క ఆయిల్ని కూడా అబ్జార్బ్ చేసుకోదండి. ఈ వేసుకున్న పౌడర్ మొత్తం వేసి పౌడర్ వేసేసిన తర్వాత మొత్తం ఆయిల్ అంతా అబ్జార్బ్ అయిపోతుంది. అప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలండి. పౌడర్ వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం మాత్రమే గ్యాస్ ఆన్లో ఉండాలి. పౌడర్ వేసిన ఒక వన్ మినిట్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు చాలా టేస్ట్గా ఉండి పొట్టలో నులి పురుగులను సహితం చంపి షుగర్ పేషెంట్స్కి టోటల్గా షుగర్ని తగ్గించేటటువంటి కాకరకాయ వెల్లుల్లి కారం రెసిపీ అనేది రెడీ అయిపోయిందండి. బాడీలో స్వీట్ ఎక్కువైనప్పుడే మనకి బ్లడ్లో షుగర్ చేరడం, కడుపులో నులి పురుగులు రావడం అనేది జరుగుతుంది. సో ఈ రకంగా కాకరకాయ కాస్త చేదు తెలిసి ఇలాగా టేస్టీ అయినటువంటి వెల్లుల్లి కారం పౌడర్తో ఈ కాకరకాయను కనుక మనం రైస్లో కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. సో చాలా ఈజీగా షుగర్ని తగ్గించుకోవచ్చు గ్రాడ్యువల్గా. డాక్టర్స్ సహితం కూడా షుగర్ పేషెంట్ని వీక్లో త్రీ టైమ్స్ తినమని సజెస్ట్ చేస్తున్నారు. సో వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. కాకరకాయ ఫ్రై నచ్చితే కనుక మన ఈ home entertainment for health channel subscribe చేసుకోండి.